అన్న మీ మీరు ఎప్పుడు తీసుకున్నారన్న నా దగ్గర?
నేనా జూను జూన్ నెలలో వేస్తానన్న.
అంటే ఎక్కడన్నా మీది డిస్టిక్?
ఏలూరు జిల్లా.
ఏలూరు డిస్టిక్. ఎన్ని ఎకరాలకు తీసుకున్నారన్న?
రెండు ఎకరాలున్నర అన్న.
రెండు ఎకరాలన్నరకి. ఏంటిదన్న పంట అది?
వరి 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 పొలం అన్న.
వరి పొలము. అంటే మీరు నా వీడియోస్ చూస్తున్నారా అన్న డైలీ?
ఫస్ట్ కో డైలీ డైలీ చూస్తున్నాను, డైలీ వస్తాయిగా నాకు.
అదే అదే మీరు నేను నాకు గుర్తే లేరన్న, మీరు కాంటాక్ట్లో లేరు.
నేను కాంటాక్ట్ లేదు కానీ ముందు ఒకసారి రెండు లీటర్లు తీసుకున్నాగా సరిపోయిద్దని ఉద్దేశం చేయలేక వీడియో కూడా తీయలే.
ఓకే.
నా ఫోన్ మా సరిగ్గా పని చేయదు అందుకని వీడియో తీయలే. వరి పొలం
చెప్పండి అన్న, ఎలా ఎలా పనిచేసింది?
సూపర్ అన్న అంటే ఒక ఒక కోట ముందు వేసాను అంతే. పొట్ట మధ్యలో రెండో కోట వేయలే, పొట్ట మందు కూడా లేదన్న. పక్కన నాలుగు కోటల ముందు వేసిన వాడు చేయనట్టుంది, మంద కూడా అట్టే ఉంది. అంటే స్ప్రే చేసి రెండు సార్లు స్ప్రే చేసినప్పుడు కలిపి కొట్టా మళ్ళీ. తెల్లగా ఉన్నాయి వడ్లు కూడా, తెగుళ్ళు రాలా.
ఇప్పుడు వడ్లు వరి కోసారా?
కోసానన్న, ఆరదిప్పే ఇప్పుడే.
అంటే ఇప్పుడు వడ్లు అంటే కాంట అయిపోయినాయా?
కాటా వేయలేదు అన్న, కాటా వేయలేదు కానీ పోయినసారి కంటే ఒక డొక్కున్నర తెచ్చాయి అన్న.
అంటే పోయినసారి ఎన్ని ట్రాక్టర్లు అయినాయి?
పోయిన పోయినసారి ట్రాక్టర్లు అంటే ఎనిమిది డొక్కులు అయినాయి అన్న. ఇప్పుడు పోయినసారి ఆరు డొక్కులు అయినాయి.
అంటే అర్థం కాలే, మరి దేనితోటి అసలు నీకు మీరు ట్రాక్టర్లో తీసుకెళ్తారా?
కో కోత మిషన్ డొక్కులు ఉంటాయి చూసావా,
కోత మిషనా, ట్యాంక్?
ఆరు అయి పోయినసారి ఆరు అయినాయి అన్న, ఇప్పుడు ఎనిమిది అయినాయి.
అంటే ఇప్పుడు ఎనిమిది అయినాయి. ఎన్ని ఎకరాలలో ఎనిమిది అయినాయి?
రెండున్నర అంటే రెండు ఎకరాలు ఇరవై సెంట్లు ఉంటుంది అన్న. అది
రెండు ఎకరాల ఇరవై సెంట్లలో మీకు వచ్చేసి ఎనిమిది ఎనిమిది ట్యాంకులు వచ్చినాయి.
ఎనిమిది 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 ట్యాంకులు వచ్చినాయి. పోయినసారి ఆరు ట్యాంకులు అయినాయి.
అంటే మిషన్ ట్యాంకులు ఎనిమిది అయినాయి అన్నట్టు. అంటే రెండు ట్యాంకులు అంటే అంటే రెండు ట్యాంకులు అంటే ఒక ట్రాక్టర్ ట్రాక్టర్ ట్యాంక్
అవునవును. ఒక ట్రాక్టరు, ఒక రెండు ట్యాంకులు అంటే ఒక ట్రాక్టరు.
రెండు ట్యాంకులు అంటే ఒక ట్రాక్టర్ ఎక్కువ వచ్చినాయి. అంటే ఎన్ని బస్తాలు అయితే అవి ట్రాక్టర్?
పద్దెనిమిది బత్తాలు ఎక్కువ అవుతాయి అన్న, పద్దెనిమిది బత్తాలు అవుతాయి.
పద్దెనిమిది బస్తాలు ఎక్కువ వచ్చినాయి. అంటే ఇప్పుడు ఎన్ని బస్తాలు అన్న, ఎన్ని ఎన్ని కేజీలు ఉంటుంది అన్న బస్తా?
అవునండి.
మీ
బస్తా డెబ్బై ఐదు కేజీలు అన్న.
డెబ్బై ఐదు కేజీల బస్తా అంటే ఒక పద్దెనిమిది నుంచి ఒక ఇరవై బస్తాల దాకా ఎక్కువ వచ్చినాయి అంటావు.
ఎక్కువ వచ్చినాయి.
మొత్తం టోటల్ ఎన్ని బస్తాలు అన్న?
వాటలా మనం ఇంక కాటా వేయలేదు, సాయంత్రం కాటా వేయిస్తా.
మరి వీడియో చేస్తారన్న?
ఏంటన్నా?
వీడియో వీడియో పంపిస్తారా
పంపిస్తా,
సాయంత్రం? మర్చిపోకుండా.
పంపిస్తానన్న.
అదే అదే మిగతా రైతులకు ఉపయోగపడుతుంది మీది ఫీడ్బ్యాక్.
నేను నేను అదే అదే నా పక్కన వాళ్ళు ఇప్పుడు అదే అన్నారు,
ఏమంటుర్రు అన్న?
నువ్వేమో మందులే లేదు, అదేదో డబ్బా తీసుకొచ్చు కలుపు కొట్టు, కలుపు కొడుతున్నావు, మా మాది నీది ఒకలాగా ఉంటుంది
మరి వాళ్ళు వాళ్ళు చెప్తున్నావా అన్న? మరి నా నంబర్ ఇచ్చినావా?
చెప్తున్నా నేను. మీరు డబ్బులు కొట్టిస్తే అన్న పంపిస్తాడు అని కూడా చెప్తున్నా.
ఓకే ఓకే.
సగం సగం పెట్టుబడి తక్కువ అయ్యిద్ది అని కూడా చెప్తున్నా. వాళ్ళే వాళ్ళే ఆశ్చర్యపోయారన్న.
ఆహా, ఓకే ఓకే.
అది
అంటే ఇప్పుడు మీ సైడ్ ఏమేమి పంటలు వేస్తారన్న?
మొక్కజొన్న వరి,
మొక్కజొన్న, వరి.
మొక్కజొన్న వరి పామాయిల్ ఉంటుంది ఎక్కువ.
ఇప్పుడు మొక్కజొన్న వాడిర్రా అన్న మరి?
మొక్కజొన్న వాళ్ళు అయిపోయి అయిపోయింది, అందుకని మొక్కజొన్న తెప్పిద్దామని ఫోన్ చేశా.
ఓకే ఓకే అన్న. మీ పేరు ఏమన్నారన్న?
వాడొచ్చా? నా పేరు శివన్న, శివకృష్ణ.
శివకృష్ణ. ఓకే ఓకే శివకృష్ణ గారు, ఇప్పుడు నన్ను గుర్తుపెట్టుకొని కాల్ చేసినందుకు చాలా thank you, చాలా thank you అన్న.
మొక్కజొన్నకు వాడొచ్చుగా.
వాడుకోండి అన్న, మొక్కజొన్న వాడుకోండి. నేను చెప్పినట్లు వాడుకోండి అన్న. ఇంకా మీకు మెలకువలో చెప్తా నేను, ఇంకా మీకు గైడెన్స్ ఇస్తా, ఆ గైడెన్స్ ప్రకారం వెళ్ళండి.
అలాగే
ఇంకా చాలా సలహాలు ఇస్తా నేను మీకు.
అలాగే
మీరు కొంచెం నాకు సహకరించండి, మిగతా రైతులకు కూడా మనం హెల్ప్ చేద్దాం.
అలాగే.
ఓకేనా? మీరు నాకు కొంచెం అందుబాటులో ఉంటే వాళ్ళకు కూడా హెల్ప్ చేద్దాం రైతులకు.
నేను చెప్ నేను చె నేను మొన్న కోత కోసే రోజు కూడా చెప్పానన్న.
అదేనా?
నేను అవసరమైతే అన్న నెంబర్ ఇస్తా, ఫోన్ చేసి మాట్లాడండి మీరైనా.
వాట్సాప్ నెంబర్ ఇదేనా అన్న?
వాట్సాప్ మీద నాకు రోజు వస్తాయి అన్న.
మీ వాట్సాప్ ఏదన్నా?
ఇదే ఇదే ఈ నెంబరే,
మరి వీడియోస్ దేనికి వస్తాయి మీకు? ఏ నెంబర్కి వస్తాయి?
ఈ నెంబరేనన్న, ఒకటే నెంబర్ నాది.
ఇదే నెంబరా? ఏం పేరు అన్నారన్న మీరు?
నా పేరు శివకృష్ణ అబ్బి.
శివకృష్ణ. ఓకే అన్న, మీకైతే ఎలాంటి అయితే ఎలాంటి నష్టం అయితే జరగలేదు అంటారు, ఓకేనా?
నష్టం లాభమే కానీ నష్టం లేదు.
పెట్టుబడి ఏమైనా తగ్గిందా అన్న?
పెట్టుబడి సగానికి సగం తగ్గిందన్న.
అంటే ఎంత తగ్గిందన్న? మీరు ఎంత పెట్టేది అంతకుముందు, ఇది వాడకముందు ఎంత అయ్యేది మీకు పెట్టుబడి టోటల్?
వాడక ముందు ముప్పై పది పాతిక వేలు దాకా అయ్యాయి మందులు ఎక్కువ కొడతాం వల్ల.
ఓకే అన్న.
ఇదంటే అన్న ఒకసారి మూడు వేలు పెట్టి స్ప్రే చేసా, ఇంకోసారి మొత్తానికి కలిపి డ్రమ్మే కొట్టాను అన్న, దోమ మందు అయితే ఇంత కలిపి ఇది పావు లీటర్ కలిపి
అంటే మొత్తం మొదటి నుంచి చివరి వరకు ఎంత అయిందన్న పెట్టుబడి మీకు ఈసారి?
రెండు సార్లు. పెట్టుబడి లెక్క లెక్క చూపిస్తాను అన్న ఈరోజు, ఈరోజు రేపు కాంటా చేసాకలే
లెక్క చూసి లెక్క చూసి మరి వీడియో చేస్తారా?
చూస్తా చెప్ చెప్తానన్న.
అదే అదే మీరు వడ్లు ఇప్పుడు మరి ఇప్పుడు కాంట కాకముందే వీడియో చేయండి,
అలాగే అలాగే.
ఓకేనా? చేస్తే మీకు ఇంకా నేను హెల్ప్ చేస్తా, మీకు సహకరిస్తా. మీ ఏ విధంగా ఇంకా వాడాలో, మీరు ఏ విధమైన దిగుబడి పొందాలో అవన్నీ మందులు ఏ విధంగా వేసుకోవాలో విషయాలు మొత్తం చెప్తా మీకు.
జీడి తోట ఉంటుందన్న ముందు మనకి, జీడి జీడి మామిడి ఉంటుందా?
అక్కడ పిన్ కోడ్ నెంబర్ ఉందా? పిన్ కోడ్ నెంబర్ ఉందా మీకు?
పిన్ కూడా
మీ అడ్రస్ పంపండి, పూర్తి అడ్రస్.
అలాగే.
ఆ రోజు నేను ఎక్కడికి పంపించానో అడ్రస్ పంపండి. ఇప్పుడు ఎంత కావాలన్న మీకు?
ఏంటన్నా
ఇప్పుడు ఎంత కావాలి apsa eighty?
రెండు లీటర్లు కావాలి కానీ అన్న, మళ్ళీ ఐదు రోజుల్లో చెప్తానన్న.
ఫోన్ ఐదు రోజులు ఫోన్పే చేపిస్తా.
చేయండి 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 అన్న.
అదే కనుక్కొని మాట చెప్దామని మొక్కజొన్నకు వాడవచ్చా లేదా అని
వాడుకోండి అన్న, నేను చెప్పినట్లు వాడుకోండి. నేను చెప్తా మీకు మొక్కజొన్నలు ఎలా వాడాలో మీకు చాలా విషయాలు చెప్తా.
కనుక్కుందామని ఫోన్ చేశాను.
మరి మిగతా రైతులు కూడా చెప్పండి, నా నంబర్ ఇవ్వండి వాళ్ళకి
చెప్తా, నెంబర్ ఇస్తా
అన్న. అన్న
అన్న. జీడి మామిడికి వాడవచ్చా స్ప్రే?
జీడి మామిడికి వాడుకోండి అన్న,
స్ప్రేకి?
వాడుకోండి.
అలాగే.
జీడి మామిడికి కాదు, మీరు ఏ పంటకైనా వాడుకోండి. అది నన్ను అడిగి వాడండి. మీరు ఏ మందులు కొడుతుర్రో పురుగు మందులు, ఆ మందులను నేను చెప్పిన మోతాదులో వాడుకోండి,
అలాగే.
మంచి రిజల్ట్ వస్తుంది. ఓకేనా?
Okay okay.
మంచిదన్న. మీ పేరేమన్నారన్న? నేను మర్చిపోయాను.
శివకృష్ణ.